Markapuram జిల్లా తర్లుపాడు మండలం గానుగపెంట ఎస్సీ కాలనీలో చోటు చేసుకున్న ఓ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రభుత్వ పాఠశాల ఆవరణలో శవాన్ని పూడ్చిపెట్టిన ఉదంతం గ్రామంలో తీవ్ర కలకలం రేపుతుంది. గ్రామానికి చెందిన కిరణ్ అనే వైసీపీ నేత తన తండ్రి మృతి చెందడంతో మృతదేహాన్ని ఇళ్ల మధ్య ఉన్న ప్రభుత్వ పాఠశాల ఆట స్థలంలో పూడ్చేందుకు యత్నించినట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు చిన్న వెంకయ్య చర్యను తొలుత అడ్డుకునే ప్రయత్నం చేశారు. పాఠశాల ఆవరణలో శవం పూడ్చితే బడి పిల్లలు భయభ్రాంతులకు గురవుతారని వారు సూచించినప్పటికీ కిరణ్ వినలేదని తెలిపారు. తన తండ్రి మృతదేహాన్ని అక్కడే పూడ్చిపెట్టాలంటూ పట్టుబట్టి చివరకు పాఠశాల ఆట స్థలంలోనే శవాన్ని పూడ్చివేశారని గ్రామస్తులు వాపోతున్నారు. ఈ విషయాన్ని గ్రామ పంచాయతీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా వారు తగిన చర్యలు తీసుకోలేదని గ్రామ ప్రజలు ఆరోపించారు. ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఇలాంటి ఘటన జరగడం తీవ్ర ఆందోళన కలిగిస్తుందని, దీనిపై ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఇది
అంటే గవర్నమెంట్, ఇది గవర్నమెంట్కే వెళ్ళిపోయిందంట సార్ ముందు. కానీ వాళ్ళు అప్పుడు పాత ఇల్లు ఉన్నాయని ఇది మాది ఇల్లు అని ఇంకా వాళ్ళు సామాన్లు పెట్టారు. అడిగారు సార్ వీళ్ళంతా బజారు, మేము పెద్దలు అందరు అడిగారు, కానీ వాళ్ళు వినిపించుకోలేదు. అంటే మాది ఇది అంటే అప్పుడు పాత ఇల్లు ఉన్నాయంట కదా సార్, అందువల్ల ఇది మాది, మేము పెట్టుకుంటాం మా స్థలంలో అని వాళ్ళు వ్యతిరేకించారు సార్. అందరికీ చెప్పాను సార్, బడికి ఇబ్బంది కదా, చిన్నపిల్లలు ఉన్నారు కదా, మరి వాళ్ళు ఇబ్బంది పడతారు కదా అని అంటే మేము ఏమన్నా చేసుకోండి, మాకు సంబంధం లేదు, మా ఇల్లులు మేము పెట్టుకున్నాం అన్నారు సార్. కొట్లాటేం కదా, అదే గొడవలు అయినాయి, కొట్టుకున్నంత కదా గొడవ, పెద్ద గొడవలు అయినాయి. లేదు సార్, ఊరికి ఒక్కరికి కూడా ఇష్టం లేదు ఇక్కడ పెట్టాలని. గొడవ అయింది సార్, ఊరు అందరు అడిగారు, వినిపించుకోలేదు అసలు వాళ్ళు. ఇంకోళ్ళు బూతులు తిట్టడం వల్ల భయపడరు అందరూ, పెద్ద గొడవలు అయితే. ఇంకా మనకు తెలియదు సార్, నాకైతే తెలియదు. కానీ నేనైతే వాళ్ళు తగులాడుకునేటప్పుడు వచ్చినాడికి వినిపించుకోలేదు అనమాట. ఎంతమంది తగిలారు, మేమందరం మరిచిన అది పిల్లలు చదువుకుంటున్నారు కదా, ఎందుకు ఆడ అంత భయంకరంగా పెట్టడం అని. ఇంకా ఉన్నాయి వాళ్ళకు సంబంధించి చాలా ఉన్నాయి, కానీ అక్కడ పెట్టుకోమని చెప్పినాం, మీరు ఆడ నచ్చిన కాడ పెట్టుకోండి, ఇది మీకైనా ఎప్పుడో మీకైనా తీసుకోండి, కాదనట్లేదు, ఇక్కడ పెట్టొద్దని అన్నా కానీ వాళ్ళు వినిపించుకోలే. అవును సార్, పిల్లలకి కొంచెం భయమే కదా సార్, పిల్లలకి కాడ సామాన్లు అంటే. చూసుకోండి సార్ మీరే, ఇంకా గవర్నమెంట్ చూసుకోవాలి అదేంటంటే.